Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
YSR Congress party కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు, శ్రేయోభిలాషులకు, ఒక్కరేమిటి జగనన్న కుటుంబ సభ్యులకు పేరు పేరున ఇదే నా ఆహ్వానం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖున జగనన్న ప్రొద్దుటూరుకి రాబోతున్నాడు. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రొద్దుటూరుకు వచ్చి సాయంకాలం నాలుగు గంటలకు బహిరంగ సభలో పాల్గొని కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడతారు. ఇరవై ఏడో తారీఖు జరిగే ఈ సభను మనం జయప్రదం చేయడం కోసం ఈరోజు రేపటి దినం సాయంకాలం ఐదు గంటలకు కొరపారు రోడ్లోని పాలిటెక్నిక్ కాలేజ్ ఎదురుగా ఉండబడిన స్థలంలో మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మీటింగ్కు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజాప్రతినిధులు, శ్రేయోభిలాషులు తప్పకుండా హాజరు కావాలని, ఇరవై ఏడో తారీఖున జరగబోయే మీటింగ్ను జయప్రదం చేయడానికి దశ దిశ నిర్దేశాన్ని మనం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి విధిగా హాజరు కావాల్సిందిగా నా విజ్ఞప్తి. ఎల్లుండి సాయంకాలం ఐదు గంటలకు అనగా ఇరవై మూడో తారీఖున సాయంకాలం ఐదు గంటలకు కొరపారు రోడ్లోని స్థలమునందు సమావేశం జరుగును.